వివిధ జీవరాశుల నుంచి మనుషులకు వివిధ గుణాలు మరియు పాఠాలు. వేదశాస్త్రాలు అనేక జీవరాశులను దైవ రూపంగా చూస్తాయి. ప్రతి జీవి ప్రత్యేకమైన గుణాలను, విద్యలను మనుషులకు బోధిస్తుంది. ఈ పాఠాలు మన ఆధ్యాత్మిక అభివృద్ధికి దోహదపడతాయి. జంతువుల నుంచి నేర్చుకోవాల్సిన పాఠాలు. ఒకటి. ఆవు, గోమాత. గుణం: దయ, త్యాగం, పోషణ. పాఠం: ఆవు తన పాలతో అందరినీ పోషిస్తుంది. మనం కూడా ఇతరులకు దయతో మరియు సహానుభూతితో సహాయం చేయాలి. రెండు. ఏనుగు, గజం. గుణం: బలము, ఓర్పు, ఆత్మగౌరవం. పాఠం: ఏనుగు తన బలాన్ని గౌరవంతో ఉపయోగిస్తుంది. మనం కూడా శక్తిని జాగ్రత్తగా, శాంతిగా వినియోగించుకోవాలి. మూడు. సింహం, సింహం. గుణం: ధైర్యం, నాయకత్వం. పాఠం: సింహం వంటి ధైర్యంతో సమస్యలను ఎదుర్కోవాలి. నాలుగు. జింక, మృగం. గుణం: అప్రమత్తత. పాఠం: మన చర్యల్లో కొమలత ఉండాలి, కానీ అప్రమత్తంగా ఉండటం కూడా అవసరం. ఐదు. నెమలి, మయూరం. గుణం: అందం, కృతజ్ఞత. పాఠం: మన ప్రత్యేకతను అంగీకరించి ప్రతి అవకాశానికి కృతజ్ఞతతో జీవించాలి. ఆరు. కోతి, వానరం. గుణం: విశ్వాసం, సేవాభావం. పాఠం: హనుమంతుని వంటి భక్తి మరియు ఉత్సాహంతో సేవ చేయాలి. ఏడు. పాము, సర్పం. గుణం: అప్రమత్తత, ఆత్మనియంత్రణ. పాఠం: పాము వంటి అప్రమత్తతతో జీవించాలి మరియు అవసరం వచ్చినప్పుడు మాత్రమే చర్య తీసుకోవాలి. ఎనిమిది. కుక్క, శునకం. గుణం: విశ్వాసం, వినయం. పాఠం: కుక్కల వంటి విశ్వాసం మరియు సరళతతో జీవించాలి. తొమ్మిది. తేనెటీగ, భ్రమరం. గుణం: కృషి, ఏకాగ్రత. పాఠం: తేనెటీగలలా నిరంతరం కృషి చేసి ఇతరులకు హాని చేయకుండా మన జీవితాన్ని నిర్మించుకోవాలి. పది. చీమ, పిపీలిక. గుణం: పట్టుదల, సహకారం. పాఠం: చీమలలాగా సమిష్టి సహకారంతో పట్టుదలగా ముందుకు సాగాలి. పక్షుల నుంచి పాఠాలు. ఒకటి. హంస. గుణం: వివేచన, పవిత్రత. పాఠం: హంస నీటిలో నుంచి పాలను వేరు చేసినట్లుగా మనం ఆధ్యాత్మిక విషయాలను పదార్థ విషయాల నుంచి వేరు చేయాలి. రెండు. గరుడ, గరుడు. గుణం: దృఢ నిశ్చయము, దూరదర్శిత. పాఠం: గరుడు లక్ష్యంపై ఏకాగ్రతతో దృష్టి పెట్టినట్లుగా మనం కూడా మన జీవన లక్ష్యంపై దృష్టి పెట్టాలి. మూడు. కోకిల, కోకిలం. గుణం: మాధుర్యమైన మాటలు. పాఠం: కోకిలం మధుర స్వరం మనకు మధురంగా మాట్లాడటం ఎంత ముఖ్యమో బోధిస్తుంది. నాలుగు. చిలుక. గుణం: మాటల తీయదనం మరియు అనుకరణ. పాఠం: ఇతరుల మంచి లక్షణాలను గమనించి వాటిని అనుసరించడం ద్వారా మన నైపుణ్యాలను పెంపొందించుకోవచ్చు.
జలజీవుల నుంచి పాఠాలు. ఒకటి. చేప, మత్స్యం. గుణం అప్రమత్తత, అనుకూలత. పాఠం: మన చుట్టూ ఉన్న వాతావరణంలో అప్రమత్తంగా ఉండి మాతృక మార్గంలో నడవాలి. రెండు. తాబేలు, కూర్మం. గుణం ఓర్పు, నిగ్రహం. పాఠం: తాబేలు తన అవయవాలను ఉపసంహరించినట్లు మనం మన ఇంద్రియాలను నియంత్రించి మన లోపలికి పయనించాలి. చిన్న జంతువుల నుంచి పాఠాలు. ఒకటి. సాలీడు. గుణం సృజనాత్మకత, స్వయంప్రభత. పాఠం: సాలీడు తాను నెమలించుకున్న జాలంను వదిలిపెట్టినట్లు మనం కూడా మన సృజనాత్మకతను ఉపయోగించి ముందు దారి చూపాలి. రెండు. సీతాకోకచిలుక, పతంగ. గుణం మార్పు, అందం. పాఠం: మన మార్పును స్వీకరించి జీవనంలో దివ్యత్వాన్ని పొందాలి. మూడు. మినుగురు, జగత. గుణం చీకట్లో వెలుగు ప్రసారం. పాఠం: కష్టకాలాల్లో కూడా ఇతరులకు వెలుగును అందించాలి. నాలుగు. ఉడుత. గుణం సహకారం, సామర్థ్యం. పాఠం: పరిమితులలో ప్రతిభ, సహకార భావంతో పనిచేయడం ఎంత ముఖ్యమో తెలుసుకోండి. ప్రతి చిన్న సహాయం గొప్ప ప్రాభవాన్ని చూపుతుంది. సారాంశం: ప్రతి జీవరాశి దైవ సృష్టిలో ప్రత్యేకమైనది. ప్రతి జీవి మనకు పాఠాలు చెప్పే గుణాలను కలిగి ఉంటుంది. ఈ పాఠాలు మనకు అహింసా ధర్మం, సహనం, వినయం మరియు ఆధ్యాత్మిక పరిణతిలో సహాయపడతాయి. వివిధ జీవరాశుల గుణాలను గౌరవించడం ద్వారా మనం ధర్మమార్గంలో నడవగలము.